గతంలో హామీలు ఇచ్చారో అందులో భాగంగా సి రామచంద్రయ్య గారికి, హరిప్రసాద్కి ఎమ్మెల్సీ కోటాలో ఇవ్వడం, ఇంకా చాలామంది ఆశావాహులు ఉన్నారు. అయితే ప్రస్తుతానికైతే ఈ రెండే ఖాళీ ఉన్నాయేమో అని ఇవి ఫిల్ చేస్తుంటారు.
అవును.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ కూర్పు?
యా, అంటే రామచంద్రయ్య రాజీనామా చేశారు.
అవును.
వాస్తవానికి ఖాళీ ఏర్పడడానికి అది కూడా ఒక కారణం. ఇంకొకరు ఇక్బాల్ అనుకుంటాను, ఆ పదవీ కాలంలో కొంచెం అటు ఇటు ఉన్నా. రామచంద్రయ్య సీనియరు, కాంగ్రెస్లో ఉన్నారు, తెలుగుదేశము, మళ్ళీ ప్రజారాజ్యంలో కూడా ఉన్నారు.
అవును. ప్రజారాజ్యం పార్టీ మంత్రి కూడా చేశారు ఆయన విలీనం తర్వాత.
మంత్రి, సీనియర్ మంత్రి, బుద్ధిజీవి కింద లెక్క, వ్యాసాలు అవి ఇవి చర్చలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అవును.
విశేషించి కడప జిల్లాకు చెందినవారు కాబట్టి కడప జిల్లాలో ప్రత్యేకించి టార్గెట్ చేసి, ఇప్పుడు వాళ్ళు కుప్పం కుప్పం అన్నారు, కుప్పకూలారు. వీళ్ళేమో ఇటు కడప మీద కూడా స్పెషల్ పెట్టారు కాబట్టి రామచంద్రయ్యకి ఇది ఇవ్వడం అనేది సహజమే, ఆయన స్థానం బహుశా ఆయనకి ఇవ్వటం లాంటిదే. ఇక రెండోది మటుకు కొంచెం ఆసక్తికరమైంది, అంతకుమించి కొంచెం చర్చకు కూడా దారితీసేది. అంటే హరిప్రసాద్ నాకు మిత్రుడు, కలిసి చేసాము, కొన్ని అధ్యయనాలు కూడా చేసి సీనియర్ జర్నలిస్టు.
అవును. అయినా సీనియర్ జర్నలిస్ట్ కదా.
పవన్ కళ్యాణ్ ఈ 10 ఏళ్ల నుంచే అంతకు ముందు కూడా కొంత ఉంది సంబంధం, అలా అంటిపెట్టుకొని ఉన్నారు ఓపికగా. కాబట్టి ఆయనకు ఇప్పించడం మంచిది అనుకోండి. ఆయనను మళ్ళీ రెండోసారి అపాయింట్ చేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వివరంగా చెప్పడం, అది మీరు కూడా వేస్తున్నట్టున్నారు బయట అదంతా.
అవును.
సో చాలా క్లోజ్ కింద లెక్క. సో ఇంకోటి అవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన సిఫార్సు చేయడంలో పెద్ద ఆశ్చర్యం ఏమి లేదు. అంటే చాలాసార్లు నేను అంటున్నట్టుగా పవన్కు ఒక ఓవరాల్ దృష్టి ఒకటి ఉంది, మొత్తం ఒక కోణం, తన పార్టీ, తన టీము, అలాగే తమ పట్టు పెంచుకోవటము. రెండోది ఇక్కడ మిత్రపక్షంగా ఉన్నప్పటికీ కూడా తమ ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు అయితే తామే కాపాడుకోవాలి కదా. సో అన్ని కోణాల్లో కూడా ఆయన సహాయంగా ఉంటారనే దాంతో ఈయన్ను చేసి ఉండొచ్చు హరిప్రసాద్ని. సో మరొక జర్నలిస్టు శాసనమండలి సభ్యుడు వస్తున్నారు. ఇప్పటివరకు కొంతమంది శాసనసభ్యులై మంత్రులై అయిన వాళ్ళు ఉన్నారు, శ్రీనివాసులో, లేకపోతే ఇక్కడ అంతకుముందు కన్నబాబు, ఇట్లా కొంతమంది ముఖ్యమైన వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు హరిప్రసాద్ కూడా ఆ జాబితాలో చేరారు అనుకోవచ్చు. ఇది విధేయతకు, విశ్వసనీయతకు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఒక గుర్తింపు కింద, గౌరవం కింద కూడా భావించవచ్చు. అయితే అదే సమయంలో మొన్న మన చర్చలో కూడా వచ్చింది, కొన్ని కథనాలు కూడా వచ్చాయి, వర్మ పీఠాపురంలో ఖాళీ చేసిన వర్మకే ఈ స్థానం మొదటగా ఇస్తారు అని దాని మీద చాలా కథనాలు వచ్చాయి, నడిచాయి.
అవును.
అప్పుడు ఏదో సంకేతాలు కూడా రకరకాలుగా వచ్చాయి. కానీ బహుశా దాన్ని వాయిదా వేశారని అనుకోవాలి, ఈ సమయంలో కాకుండా. హరిప్రసాద్ను అయితే పూర్తిగా దాదాపు సెకండ్ లాగా ఉండి సమన్వయంలో ద్వితీయ స్థానంలో దగ్గరగా ఉంటారు కాబట్టి ఆయన చేస్తుండొచ్చు.
హ్మ్.
తెలుగుదేశం కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా అడిగినప్పుడు తెలుగుదేశం ఇంకా అదేం లేదు కదా.
అవును.
వాస్తవానికి నేను సోషల్ మీడియాలో చూశాను, ఈవెన్ విప్పులుగా నియామకంలో కూడా ఒక రెండు పేర్లు సూచిస్తూ పవన్ కళ్యాణ్ ఒక లేఖ ఏదో రాశారు అని కూడా ఒకటి నడుస్తుంది.
హ్మ్.
మరి అది ఎంతవరకు తెలియదు బహిరంగంగా.
ఓకే. సార్, చాలామంది ఆశావహులు ఉన్నారు. ఈ టైంలో కొద్దిగా వాళ్ళు ఆ క్యాడరు కాస్త నిరుత్సాహం పడే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఇక్బాల్ అని కూడా చాలా ఎక్కువగా వినిపించింది. ఆయన బాలకృష్ణ గారికి ఫుల్ సపోర్ట్ చేశారు, బాలకృష్ణ గారి గెలుపుకి ఆయన చాలా కృషి చేశారని. అలాగే అంటే నెంబర్ 1, నెంబర్ 2లకి, నెంబర్ 3 అనుకుంటే బాలకృష్ణ గారు.
అవును అవును
సో ఈ నేపథ్యంలో ఒక పక్క ఈయన మీరు ప్రస్తావించినట్లుగా పిఠాపురంలో కూడా ఆయన కూడా సీట్ త్యాగం చేసి
అవును ఉంటాయి. ఇంకా అధికారం అన్న తర్వాత ఆశలు ఆశాభంగాలు రెండు కూడా ఉంటాయి. అందులో ఆశావాహులు కూడా ఉంటారు. వర్మ చాలా ఆశాభావంగా ఉన్నట్టే కనిపించింది, దాదాపు ఇది ఖాయమైపోయింది అన్నట్టుగా ఆయనకి ఎవరో చెప్పారు అది ఇదని.
అవును.
రెండోది నిర్ణయాలు కూడా సందర్భాన్ని బట్టి లేకపోతే మారుతూ ఉంటాయి, నేపథ్యాన్ని బట్టి. ఇప్పుడు అసర్షన్ అనేది ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. ఇప్పుడు మరీ ఎక్కువగా చర్చించడం ఏమో మరీ తొందరపాటు అవుతుంది. బట్ రెండు శిబిరాలు మూడు శిబిరాలుగా ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు మిశ్రమ ప్రభుత్వాలు సంఘటనల్లో తప్పకుండా వాళ్ళ వాళ్ళ స్థానం, వాళ్ళ వాళ్ళ స్లాట్, జనసేన స్లాట్ ఒకటి ఉంటుంది.
అవును.
ఆ జనసేన స్లాట్ ఎలా ఫిలప్ చేయటం అన్నది అది పూర్తిగా పవన్ కళ్యాణ్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని చంద్రబాబు నాయుడు అకామిడేట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వర్మకు వచ్చేసరికి అది మిక్స్డ్, మిశ్రమ స్థానమేమో పవన్ది, ఆయన ఆయన పార్టీ ఏమో ఆయన తెలుగుదేశం పార్టీ.
అవును. పార్టీ ఏమో తెలుగుదేశం పార్టీ.
అంటే ఈ కోణంలో చూసినప్పుడు తప్పకుండా వర్మ కంటే కూడా పవన్ దీన్ని చేస్తుండొచ్చు. రామచంద్ర అంటే న్యాచురల్, ఆయన రాజీనామా చేశారు కాబట్టి ఆయన స్థానం ఆయనకి ఇవ్వడం అన్న పద్ధతిలో వెళ్ళుండే అవకాశం ఉంది. వీళ్ళే కాదు, ఇంకా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. అంటే చాలామంది సీనియర్లకు మొన్న తెలుగుదేశం ఛాన్స్ ఇవ్వలేకపోయింది కదా, వాళ్ళలో కొంతమందిని ఇక్కడికి పంపిస్తారని.
అవును.
తొందరలో మళ్ళీ ద్వైవార్షిక ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది, ఆ ఛాన్స్ ఉంటుంది. చూడాలి అది మనం.
సరే, ఏపీ
అంటే ఇంకా వైసీపీకి ఏమి రావు కదా, దాదాపు స్థానాలన్నీ వీళ్ళకే వస్తాయి కాబట్టి శాసనసభ నుంచి ఇతరత్ర అది అవకాశం ఇంకా ఉందనే మనం అనుకోవాలి.
అవును, వెనకే వస్తాయి.
ఇవి కాకుండా ఇంకా ఈ రకరకాల పోస్టులు, నామినేటెడ్ పోస్టులు, చైర్మన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇంకోటి పిఠాపురం అభివృద్ధి కోసం ఒక ఏదేదో పెడతాము ప్రత్యేకించి అని కూడా ఒకటి చెప్తున్నారు.
అవును,
అట్లాంటివన్నీ ఏమేమి వస్తాయో మనం చూడాలి.
దేశంలోనే నెంబర్ 1గా దాన్ని తీర్చిదిద్దారు.
ఇంకా దేశం అంతా ఇటు చూసేటట్టు చేస్తానని ఆయన ఓ పెద్ద ఇది కూడా ఒక ప్రకటన కూడా చేశారు.
అవును.
మరి ఏం చేస్తారో చూడాలి, ఇంకా ఏమేమి ఆలోచనలు ఉన్నాయో.
ఓకే. అంటే నిన్న కూడా మనం చర్చించుకోవడం జరిగింది సార్. ఇది పవన్ కళ్యాణ్ గారు జీతమేం తీసుకోరు, లేకపోతే ఫర్నిచర్లు ఆయన ఆయన తెచ్చుకుంటారని.
అవును అవును,
కానీ దానికి ఆయన చెప్పింది ఒక కారణం, అసలు డబ్బులు లేవు జీతం తీసుకోండి. కానీ మరి అలాంటి టైంలో పిఠాపురాన్ని ఒక అద్భుతంగా నియోజకవర్గంగా ఏ రకంగా తీసుకువెళ్తారన్నది చాలామందిలో ఉన్న అనుమానాలు. అంటే సొంత నిధులు ఇచ్చుకుని చేసే పరిస్థితి ఉంటుందా?
అంటే అది ఉండొచ్చు. అంటే దీని మీద శ్రద్ధ పెడతాము, కేంద్రీకరణ చేస్తాము, విధాన నిర్ణయాలు తీసుకుంటాము, అది ఇదని. ఇప్పుడు ఏదైనా వాస్తవికత పరిధిలోనే జరుగుతుంది కదా.
అవును.
నిధులు ఉండాలి, అనుమతులు ఉండాలి, ఇదంతా కూడా జరుగుతుంది. ఆయన చెప్తుందే బహుశా దాన్ని మనం ఇక్కడ నా అటెన్షన్, నా కాన్సన్ట్రేషన్ పెరుగుతాయి, నేను శ్రద్ధ ఎక్కువగా పెడతాను, ముఖ్యమైనవి తీసుకొస్తాను, అనుమతులు ఇట్లాంటివి అని చెప్పడం ఆయన ఉద్దేశం అని అనుకుంటాను. ఇతరత్ర చూస్తే కూడా గోదావరి జిల్లాలో అభివృద్ధి చెందడంలో మరి వెనకబడినవి అవేం కాదు కదా ప్రాంతాలు.
అవును.
కాబట్టి మరి ఆయన ప్రయారిటీస్ ఏమున్నాయో ఆ ప్రాధాన్యత లిస్టు అది బయట పెడితే అప్పుడు అంతకుముందు 2-3 ఆలోచనలు చెప్పున్నారు ఆయన. పిఠాపురంలో ఫలానా ఫలానావి డెవలప్ చేయొచ్చు ఇట్లా, అవన్నిటితో మరి ఏమైనా ఒక బ్లూ ప్రింట్ ఏమైనా విడుదల చేస్తారేమో చూడాలి ఇంకా.
అవును. సరే, ఆయన పిఠాపురంలోనే రెండో రోజు కూడా కొనసాగుతుంది. కలెక్టర్లతోటి వాటితోటి ప్రత్యేక వేది. మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఎటువంటి అవినీతి లేకుండా పూర్తి స్థాయిలో పాలన సాగిస్తామన్నది ఆయన ఇస్తున్న హామీలు.
వాస్తవంగా పిఠాపురంలోనూ ఇతరత్ర కూడా ఆయన ఈ పర్యావరణకు సంబంధించి ఎర్రచందనము, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళ మీద చేసిన వ్యాఖ్యల మీద ఎక్కువ దుమారం వచ్చింది.
అవును.
మిథున్ రెడ్డి కూడా ఆయన ఎంపీగా ఉన్నారు కదా, మొన్న ఆయన సమీక్ష సమావేశం పెట్టుకుంటారంటే అక్కడ ఉద్రిక్తత ఉంది మీకు మంచి అని అతన్ని హౌస్ అరెస్ట్, గృహ నిర్బంధం చేశారు.
అవును.
ఆయన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, ఆయనేమో ఫైల్ నా దగ్గరకు వచ్చింది, ఇక్కడి నుంచి నేపాల్ సరిహద్దుల వరకు పోయింది ఎర్రచందనం, దీని మీద చర్యలు ఇవన్నీ మీకు చెప్తే ఆశ్చర్యపోతారు ఈ పద్ధతిలో ఆయన అన్నారు. దాని మీద మిథున్ రెడ్డి సవాల్ చేస్తూ దాదాపు ఒక ట్వీట్ పెట్టాడు ఆయన, మీరు దీంట్లో ఉండి మీరు చెప్తుంది నిజం కాదు, వీటిని